ఇప్పటికీ రాలిన మట్టి పూలు నాలుగు వందల ఇరవై ఎనిమిది. మట్టి పూలు మట్టి పూలు అంటే మట్టికే అంకితం చేస్తాను వాళ్ళను, మట్టిపాలే చేస్తాను వాళ్ళ జీవితాలను. వీళ్ళు పెట్టిన టైటిల్ కూడా మంచిగా ఉన్నది, ఇప్పటికీ రాలిన మట్టి పూలు. వ్యవసాయం చేసుకున్న రైతులను మట్టి పూలుగా వర్ణిస్తున్నారు. ఇక మట్టి పూలే కదా అని మట్టిలనే కలుపుతున్నారు, మన్నులనే గంగాలనే కలుపుతున్నారు. మరో raythu ఆ*త్మహ*త్య, దిగుబడులు రాక ఆందోళన, అప్పులు తీర్చలేక మనస్తాపం. భూపాలపల్లి జిల్లాలో విషాదం. దిగుబడులు రాక అప్పులు తీర్చలేక ఒక raythu బలన్మ బలన్మరణానికి పాల్పడ్డాడు. ఈ ఘటన జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో శనివారం చోటు చేసుకుంది. స్థానికులు, కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం మొగుళ్లపల్లి మండలం ఇస్సిపేటకు చెందిన పండుగ కొమురయ్య అరవై ఐదు పది ఎకరాల భూమిలో పంట వేస్తే పండక ఇట్లా ఆత్మహత్యకు పాల్పడినట్టు తెలుస్తున్నది. సంవత్సరం నరలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో మూడు వందల అరవై ఐదు రోజులు అయిపోయినాయి. ఇవి ఒక రెండు నెలలు, ఇవి ఒక ఆరు అరవై కలుపుకున్న అంత, అవొక మూడు వందల అరవై ఐదు, ఇవి ఒక అరవై రోజులు, నాలుగు వందల ఇరవై రోజులు దాకా వస్తాయి. కానీ ఇంకొక పది మరణాలు ఎక్కువనే పెరిగినాయి. అంటే రోజుకొక్కరు చొప్పున ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రైతులు చనిపోతున్నారు. ఇది రైతులు చనిపోతున్నారు అన్నకంటే కాంగ్రెస్ ప్రభుత్వం భరోసా ఇవ్వకపోవడం వల్ల, కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల రైతులు ఇట్లా ఆగమైపోతున్నారు. తిండి పెడుతున్న raythu తనకు భరోసా లేక, తన బాధ్యతను ఎవరు పట్టించుకుంటలేరనే నిరాశలో గుండె బలిగి ఇగో ఇట్లా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో చలనం లేదా? రైతుల ఆత్మహత్యల పట్ల వీటిని ఎట్లా నియంత్రించాలి, వీ ఆత్మహత్యలను ఎట్లా నిర్మూలించాలి, రైతుల్లో ఆత్మస్థైర్యాన్ని ఎట్లా పంపి పెంపొందించాలి అని ఒక కమిటీ అయినా వేయొచ్చు కదా. ఈ రీతిగా ఆత్మహత్యలు రోజుకొక్కరు ఇద్దరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఒక మూలన ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. మరి దీన్ని హైకోర్టు వారన్నా పూసిపుచ్చుకొని ఇన్ని ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయి రైతులే అని వాళ్ళన్నా ఒక కమిటీ వేసి ఈ ప్రభుత్వం మెడలు వంచే ప్రయత్నం చేస్తే బాగుంటుంది కదా. ఎట్లాగూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కనికరం లేదు. రోజుకు ఇద్దరు ఒక్కరు రైతులు చనిపోతుంటే కూడా వాళ్ళు చోద్యం చూస్తున్నారు. మరి ఇట్లనే పోతా అంటే ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో ఓ రెండు మూడు వేల మంది చచ్చిపోవాల్సిందేనా? మరి ఇప్పటికైనా ప్రభుత్వం సోయి తెచ్చుకొని అసలు ఈ రీతిగా ఒక్కరు ఇద్దరు ముగ్గురు రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఒక చోటున మరణించడం ఇది బాధాకరం. మరి.